హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా పక్కన బిహు ఫెస్టివల్ అనేది జరుగుతున్నది అనమాట. నామగారు కొత్తగా సెట్ చేశారు. సో అందుకే మేము అక్కడికి వెళ్ళాము. చాలా యాక్టివిటీస్ జరిగాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అండ్ మళ్ళీ మనకి అక్కడ వెళ్తే డెకరేటివ్ ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ చాలా ఏమంటారు, ఇప్పుడు మన సైడ్ ఏదైనా జాతర జరిగితే ఎన్ని స్వీట్స్ షాప్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి. అండ్ క్లాత్స్ షో అన్నీ ఉంటాయి అన్నమాట. నేను అన్నీ వీడియో తీయలేదు, మేము నైట్ వెళ్ళాము. సో అందుకే నేను ఒక డ్యాన్స్ వీడియో ఒకటే తీశాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. నాకైతే ఈ వీడియో చూస్తుంటే మన సైడ్ హరికథలు ఉంటాయి కదా, మూవీలో చూసాం కదా హరికథలు, అలానే అనిపించింది అనమాట. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి.
Raageno gyatang hare.
హాయ్ అండి, మన తెలుగు వాళ్ళు నార్త్లో ఉండి ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళి అక్కడ ఉన్న ఫుడ్ చూసేసి ఎంతమంది తినకుండా ఓన్లీ అక్కడ ఏమంటారు పానీపూరి పానీపూరి తినేసి అండ్ అలాగే పాప్కార్న్ తినేసి వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే అదే బ్యాచ్ అనమాట. నాకు ఇక్కడ ఫుడ్ ఎందుకో నచ్చదు, భయం వేస్తుంది. ఇక్కడ నాన్ వెజ్ తినను బయట, అసలు నేను నాన్ వెజ్ తినను ఇక్కడ. ఎందుకంటే కొంచెం ఇక్కడ మన సైడు నాన్ వెజ్ ఎలా అమ్ముతారో ఇక్కడ పోక్ అనేది కూడా అలా షాప్స్లో అమ్ముతారు. ఇక్కడ కూడా పోక్స్తోని చేస్తారు. అండ్ that mustard ఆయిల్తోని వీళ్ళు బయట చేస్తారనమాట. సో దాని గురించే నేను తినను. నా నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. యాక్చువల్గా assam lo నైన్ థర్టీకే అన్నీ క్లోజ్ అవుతాయి అన్నమాట. మన సైడ్ లెవెన్ థర్టీకి ఎలా ఉంటుందో, కాకపోతే ఈరోజు మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది, అయినా ఏం క్లోజ్ అవ్వలేదు. అలా ఉంటుంది ఫెస్టివల్ అయితే. Thank you for watching.